ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మానసిక సమస్యలు, అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థికపరమైన సమస్యలు, శారీరకపరమైన సమస్యలు, ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఈ అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఉపాయం బ్రహ్మాస్త్రంలో పనిచేస్తుంది. బద్ధకం మనందరికీ కూడా సహజంగా ఈ పదం వింటూ ఉంటూ ఉంటాం కదా. మనం ఇంటూ మనం రోజు అనుకుంటాం, మరి బద్ధకం ఎక్కువండి, నాకు బద్ధకంగా ఉందండి. ఇలాంటి బద్ధకాల నుంచి బయటపడడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఇది మన ఇంట్లో దొరికే వస్తువే. ఈ వస్తువుతో మనం చేయటం వల్ల ఈ బద్ధకాన్ని, అలాగే మానసిక సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతాం. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు రెగ్యులర్గా, వీడియో షార్ట్ చేయండి, చిన్నగా చేయండి. మిత్రులరా, ఈ వీడియోస్ అర్థమయ్యే విధంగా చెప్తేనే అర్థమవుతాయి. కాపీ చేసి చెప్పానుకోండి, అంటే మామూలుగా ఏదో వీడియో చూసి దాన్ని కాపీ చేసి చెప్పామనుకోండి, మీకు ఈజీగా చెప్పేయచ్చు, అంటే టూ మినిట్స్లో చెప్పేయచ్చు, ఇబ్బంది ఉండదు. కానీ నేను చెప్పే ప్రతి వీడియో కూడా తాంత్రిక గ్రంథాల నుంచి, అలాగే జ్యోతిష గ్రంథాల నుంచి, అలాగే పురాణాల్లో కొన్ని కథల రూపంలోనూ, అలాగే అనుభవపూర్వకంగా కొంతమంది మనకి పండితులు చెప్పిన వాటి నుంచి తీసుకుని చూడడం, అలాగే ఇవి పనిచేస్తాయా లేదా అని తెలుసుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాత మీకు నేను వీడియోస్ చేయడానికి ముందుకు వస్తాను. అలాగే కొంతమంది మిత్రులు ఉంటుంటారు, ఇవి మన పూర్వీకులు ఆయుర్వేదంలోనూ అలాగే తాంత్రికపరమైన విషయాల్లో మనకి ఇవన్నీ చెప్పి ఉన్నారు. మనం ఏంటంటే కొంచెం ఆధునిక సమాజం కాస్త పెరిగే కొద్దికి మనం వీటిని మూఢనమ్మకాలుగాను లేదంటే విశ్వాసం లేని విషయాలుగాను భావిస్తుంటాం. ఇది సనాతన ధర్మం. ఆయుర్వేదాన్ని మన జీవన విధానంగా మన పూర్వీకులు మనకి తయారు చేసి పెట్టారు. కానీ దీన్ని మనం ఎలా అనుకుంటామంటే నమ్మ మూఢనమ్మకాలుగాను భావిస్తాం. ఈరోజు చూస్తున్నాం కదా రకరకాల అనారోగ్య సమస్యలు, దానికి ఇంట్లో దొరికే పోపుల డబ్బానే మెడిసిన్. అంటే మన పూర్వీకులు మనకి మెడిసిన్ని జీవన విధానంగా చేశారు. ఈరోజు ఆ జీవన విధానం నుంచి ఒక అద్భుతమైన మూలిక దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్కని ఎలా వాడుకుంటే మనం ఇంతకుముందు చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడాలో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు అంటున్నారు, మేము నోటిఫికేషన్స్ రావడం లేదండి అని. మిత్రులారా, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే అనేక రకాల సమస్యల మీద నేను వీడియోలు చేయడం జరిగింది. మీకు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే పరిహారాన్ని ప్రయత్నం చేయండి. అందరికీ ఏది మనం ఆచరించగలుగుతామో అది చేయండి. ఇప్పుడు మనం ఉపాయంలోకి వెళ్దాం. ఈ ఉపాయం చేయడానికి కావాల్సింది మనకి తొమ్మిది దాల్చిన చెక్కలు కావాలి. మీకు చూపిస్తాను, ఇదిగోండి. ఇందుట్లో పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. చిన్న మొక్కలే సరిపోతాయి. జస్ట్ ఇరవై రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటే మనకి చాలా వస్తాయి. అందులో చిన్న ముక్కలైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ ఉపాయాన్ని ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం నుండి కానీ లేదంటే శనివారం కానీ మొదలుపెట్టాలి. ఈ ఉపాయం సూర్యాస్తమయం అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయాన్ని చేసేటప్పుడు మీ పూజా మందిరంలో కానీ లేదంటే మాకు పూజా మందిరం లేదండి ఎక్కడ కూర్చొని చేసుకోవాలని అడుగుతారు. మీరు ఎక్కడైనా కూర్చోండి, తూర్పు ముఖంగా కూర్చోండి, అంటే సూర్యుడు ఉదయించే ముఖంగా కూర్చోండి. అది కూడా సూర్యాస్తమయం అయిన తర్వాత. ముందుగా మీరు ఈ ఉపాయం చేసుకున్నప్పుడు మీ పూజా మందిరంలో కానీ ఎక్కడ కూర్చున్నా సరే గణపతిని తలుచుకోండి. ఓం అని ముందు అనుకొని మహాగణపతియే నమః అనుకోండి. అనుకొని ముందు మనసులో అనుకొని ఈ దాల్చిన చెక్కల్ని తొమ్మిది దాల్చిన చెక్కల ముక్కలు చిన్నవి తీసుకోండి. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే అంతకుముందు డైరెక్ట్గా వీడియో చేసేవాడిని, ఇప్పుడు డైరెక్ట్గా ఇలా చూపించాలంటే కాస్త కనిపించడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు డైరెక్ట్గా కింద పెట్టి చేయించేవాడిని కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. మీరు ముందుగా మీ పేరు, తర్వాత మీ తండ్రి గారి పేరు, మీ తల్లి పేరు, మీ గోత్రాన్ని, మీ గోత్రం అంటే గోత్రాన్ని చెప్పుకోండి. స్వామివారిని తలుచుకున్న తర్వాత మాకు గోత్రం తెలియదండి అనేవారు కూడా ఉంటారు. వారు వారు ఎలా వారు చేయవచ్చా అంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అలాగే పెళ్ళైన వారు, పెళ్లి కానివారు. పెళ్ళైన వారైతే కనుక మీరు మీ భార్య పేరు చెప్పుకోండి, మీ పిల్లల పేరు కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే చేస్తారో వారు చెప్పుకోవాలి. మీకు సమస్య, అది ఆర్థిక సమస్య, మానసిక సమస్య, శారీరక సమస్య, లేదా మనకి బద్ధకం, ఏదైనా సరే ఈ ఉపాయం చేయడం వల్ల త్వరగా బయటపడతారు. ఇది ఆయుర్వేదంలో ఒక మెడిసిన్. శరీరానికి సంబంధించిన చాలా రకాల రుగ్మతల్ని, గుండె జబ్బులను కూడా దాల్చిన చెక్క తగ్గిస్తుంది.
ఆయుర్వేద పరంగా. తంత్రపరంగా యజ్ఞయాగాదుల్లో వాడతాము. మంత్రపరంగా వశీకరణాలకు కూడా దీన్ని వాడుతూ ఉంటాము. అంత శక్తివంతమైన దాల్చిన చెక్క. ప్రకృతి మనకి చాలా ఇచ్చింది, కానీ మన ప్రకృతి మనమే చాలా నాశనం చేస్తూ ఉంటాం. వీలైతే మొక్కలు పెట్టండి, దాల్చిన చెక్క మొక్క కూడా దొరుకుతుంది నర్సరీలో, ఇంట్లో పెంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మిత్రులారా, భగవంతుడి పట్ల భక్తి ఉండాలి కానీ భయం ఉండకూడదు. భగవంతుడు మీరు నిత్యం మనసులో మీ ఇష్టదైవాన్ని మీ మనసులో తలుచుకుంటూ ఉంటే వంద రకాల సమస్యలకి సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు పాయింట్ వద్దాం. ఎందుకంటే మనం తల్లి పేరు, తండ్రి పేరు, మన పేరు, మన గోత్రాన్ని తలుచుకున్నాం. తలుచుకున్న తర్వాత ఈ తొమ్మిది దాల్చిన చెక్కల్లో రెండు దాల్చిన చెక్కలు తీసుకోండి. ముందు మనం అంటే ఈ తొమ్మిది చెక్కల్ని ఎలా వాడాలి మీకు చెప్తాను. తొమ్మిది దాల్చిన చెక్కల్ని ఎలా వాడాలో చెప్తాను. అలా one by one one by one చెప్ చెప్తూ వస్తే ఇబ్బంది ఉండదు. మీరు మీ సమస్య, మీ ఇబ్బంది, మీ ఏదైతే ఉందో అనారోగ్య సమస్య, శారీరక సమస్య, మానసిక సమస్య నుంచి బయటపడేటట్లు చూడు తండ్రి అని గణపతిని మనసులో సంకల్పం చెప్పుకొని ముందుగా ఒక దాల్చిన చెక్క తీసుకొని ఇలా మీ చేత్తో పట్టుకొని మీరు ఒక మంత్రాన్ని, ఏ మంత్రాన్ని? ఓం సూర్యాయ నమః. ఫస్ట్ మంత్రం ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు ఇలా చేత్తో పట్టుకొని, కుడి చేత్తో పట్టుకొని తొమ్మిది సార్లు జపించండి. ఒక దాల్చిన చెక్కని, ఒకటి దాల్చిన చెక్కని తొమ్మిది సార్లు ఓం సూర్యాయ నమః అని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొక దాల్చిన చెక్కని తీసుకోండి, రెండో దాన్ని తీసుకొని ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. అది కూడా పక్కన పెట్టుకోండి. కలిపి పెట్టుకోవాలా విడివిడిగా పెట్టుకోవాలా, కలిపి పెట్టుకునే ఏ ప్రాబ్లం లేదు. అలాగే మూడో దాల్చిన చెక్క తీసుకోండి. మూడో దాల్చిన చెక్క తీసుకొని ఓం హనుమతే నమః అని తొమ్మిది సార్లు అనుకోండి. నేను ఈ మంత్రాలను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఎందుకంటే ఎలా పనిచేస్తా కూడా మీకు వివరిస్తాను. మూడోది ఓం హనుమతే నమః, ఈ మంత్రాన్ని కూడా కుడి చేతితో ఎలాగ పట్టుకొని దాల్చిన చెక్కని చిన్న ముక్క పర్వాలేదు తొమ్మిది సార్లు అనుకోండి. అలాగే నాలుగో దాల్చిన చెక్క ముక్క, ఈ నాలుగో ముక్కని తీసుకొని ఓం బుధాయ నమః అని తొమ్మిది సార్లు అనుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఓం బుధాయ నమః. దాల్చిన చెక్క చేత్తో పిడికిలు ఎలా పట్టుకొని కుడి చేత్తో తొమ్మిది సార్లు అనుకొని పక్కన పెట్టండి. అలాగే ఐదో ముక్క ఓం బృహస్పతియే నమః, అలాగే చేత్తో పట్టుకొని తొమ్మిది సార్లు అనుకొని పక్కన పెట్టుకోండి. ఆరో ముక్క ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః. ఇది కూడా తొమ్మిది సార్లు అనుకొని దాల్చిన చెక్క ముక్కని పక్కన పెట్టుకోండి. చిన్న ముక్క అయినా పర్వాలేదు, పెద్దవే అవసరం లేదు, చిన్నవైనా పర్వాలేదు. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఏడో ముక్క ఓం శం శనైశ్చరాయ నమః. మిత్రులరా, నా వాక్ అంటే శబ్దం కనుక ఏదైనా తేడాగా ఉంటే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో మంత్రం చూసుకోండి. ఓం సం శనైశ్చరాయ నమః. ఈ మంత్రం మన మామూలుగా ఏంటంటే నేను చెప్తున్నప్పుడు వాయిస్ నాకే రీసౌండ్గా ఉంటుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే మొబైల్లో చేస్తున్నాను కదా. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఇది ఈ మంత్రాన్ని ఏడో మంత్రం తొమ్మిది సార్లు అనుకోండి చేత్తో పట్టుకొని. అలాగే ఎనిమిదో ముక్క ఇది చేత్తో పట్టుకొని, కుడి చేత్తో పట్టుకొని పిడికిల్లో పట్టుకొని ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః. ఈ మంత్రాన్ని కూడా తొమ్మిది సార్లు అనుకోండి. ప్రతి మంత్రం తొమ్మిది సార్లు అనుకోవాలి. అలాగే తొమ్మిదో ముక్క పట్టుకోండి, ఓం గం గణపతియే నమః అని తొమ్మిది సార్లు అనుకోండి. ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అనుకొని ఈ తొమ్మిది ముక్కల్ని కూడా ఒక దగ్గర పెట్టుకోండి. తర్వాత ఈ తొమ్మిది దాల్చిన ముక్కల్ని మీ చేతిలో తీసుకొని తొమ్మిదింటిని ఇలా చేతిలో పట్టుకొని మీ పైనుండి కిందకి దిష్టి దిష్టిలాగా ఎలా తీస్తాము, దిష్టి రౌండ్గా తిప్పుతాం, అలా కాదు, పైనుంచి కిందకి అలా మీరు ఏడు సార్లు తీసుకోండి. ఇలా మళ్ళీ చేతిని ఇలా పైకి అనమాకండి, ఇలా అని పక్కకు వచ్చిన తర్వాత మళ్ళీ పక్కగా తీసుకొని ఇలా అనండి. అలా ఏడు సార్లు అనుకోండి. ఇలా ఈ తొమ్మిది ముక్కలు తీసుకొని ఏదైనా సరే ఖాళీ ప్రదేశానికి వెళ్ళండి. మీ ఇంటి పెరడైనా పర్వాలేదు, మీ ఇంటి పెరడైనా పర్వాలేదు, ఖాళీ ప్రదేశం పర్వాలేదు. మీ ఇంట్లో బయట ప్లేస్ ఉంటే బయట కూడా చేసుకోవచ్చు. ముందు ఇందుట్లో ఉన్న రెండు ముక్కలు తీసుకోండి. ఇలా చిన్న ముక్కలైనా, జస్ట్ ఇంత ముక్కైనా పర్వాలేదు, ఇంత ముక్కైనా పర్వాలేదు, రెండు ముక్కలు తీసుకోండి. తీసుకొని మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రెండు ముక్కల్ని ముందు ఇలాగే తూర్పు వైపుకి, మీరు నిలబడిన భాగానికి తూర్పు వైపుకి రెండు ముక్కలు విసిరేయండి. అలాగే పడమర వైపు రెండు ముక్కలు విసిరేయండి. అలాగే దక్షిణ వైపు రెండు ముక్కలు విసిరేయండి. అలాగే ఉత్తరం వైపు రెండు ముక్కలు విసిరేయండి. ఒక ముక్క మిగులుతుంది. ఆ ఒక్క ముక్కని ఆకాశంలోకి విసిరేయండి, ఇలా పైకి విసిరేయండి. ఇలా మీరు మంగళవారం మొదలు పెడితే ఏడు రోజులు చేయాలి. అంటే మంగళ, బుధ, గురు, శుక్రు, శని, ఆది, సోమ ఏడు రోజులు చేయాలి. మీరు చేస్తున్న ప్రతిరోజు చేయాలి. ఇది ఇంకో విచిత్రం ఏంటంటే దీంట్లో ఇప్పుడు చెప్తాను మీకు అసలు పాయింట్ ఇప్పుడు చెప్తాను. ఇది చేస్తున్నప్పుడు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత ఆరున్నర నుంచి తొమ్మిది లోపు మాత్రమే చేయాలి.
ఎందుకంటే సూర్యాస్తమం అయిన తర్వాత మాత్రమే చేయాలి. సిక్స్ థర్టీ నుంచి తొమ్మిదిన్నర వరకు, అంటే తొమ్మిది లోపు మాత్రమే చేయాలి. ఇంకా తొమ్మిదిన్నర కూడా కాదు, ఈ మధ్యలోనే చేయాలి. మీరు మొదటి రోజున ఈ ఉపాయాన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారో, ఏ టైం స్టార్ట్ చేశారో, ఆరున్నరకు స్టార్ట్ చేస్తే రెండో రోజున కూడా ఆరున్నరకే చేయాలి, మూడో రోజున కూడా ఆరున్నరకే చేయాలి. టయా ఒకటే టయానికి మాత్రం చేయాలి. ఏ మాత్రం మీరు టైం మాకు వీలవ్వలేదండి, ఏడున్నరకు చేస్తామండి అంటే ఈ ఉపాయం చేయమాకండి. ప్రతిరోజు కూడా ఒకటే టయానికి చేయాలి. శనివారం చేసినా అంతే, శనివారం నుంచి మళ్ళీ శనివారం వరకు ఇలా ఏడు రోజులు చేయాలి. ఇవి చేస్తే మనకు వచ్చే లాభం ఏంటి? ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, అలాగే విపరీతమైన బద్ధకం, వీటి నుంచి బయటపడడానికి అవకాశాలు కనిపిస్తాయి. అంటే మన చుట్టూ ఉండే వాతావరణంలో నవగ్రహ దేవతలు అలాగే గణపతి, భైరవుడు కనుక మనకు సహకరించినప్పుడు ఇలాంటి సమస్యల నుంచి మనం తేలిగ్గా బయటపడతాం. మిత్రులారా, ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మనకి ఇంకొకటి అనుమానం కూడా వస్తుంది, ఇలా కాదండి మాకు వీలు కాకపోతే ఏం చేయాలి? ఈ ఉపాయాన్ని చేయటం మానివేయండి, ఇంకొక ఉపాయాన్ని ప్రయత్నించేద్దాం. అలాగే ఇది ఏడు రోజులు కూడా తప్పకుండా చేయాలి. మధ్యలో ఆటంకం వచ్చింది, ఆగిపోయామండి, మళ్ళీ ఈ ఉపాయాన్ని కంటిన్యూ ఏడు రోజులు చేయాల్సిందే, మళ్ళీ మంగళవారం కానీ శనివారం కానీ. నేను అందుకే చెప్తాను మిత్రులారా, వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల దాల్చిన చెక్కని మాకు ఒక అనుమానం రావచ్చు, మీకు అది కూడా క్లియర్ చేసేస్తాను, ఎందుకంటే కామెంట్స్లో మీరు అడిగే అనుమానాలన్నీ కూడా నేను చెప్పేస్తాను. నెలసరి ఇంట్లో ఉన్నప్పుడు చేయవచ్చా? చేయవద్దు. అలాగే ఎవరైనా మరణించారు, మాకు సూతకం ఉంది, చేయవచ్చా? చేయవచ్చు. కుటుంబ సభ్యులు మరణించారు, ఇంకా దినం కూడా పెద్ద కర్మ కూడా కాలేదు, చేయవద్దు. అలాగే మాకు ఇంట్లో అందరూ ఉన్నామండి, ఎవరన్నా ఆడపిల్ల వారు ఎవరన్నా ఉన్నారు, వాళ్ళు నెలసరి ఉన్నప్పుడు చేయవచ్చా? చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇది టైం సిక్స్ థర్టీ అంటే సిక్స్ థర్టీ, సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీ, అలా ఏ టైం అయితే ఫిక్స్ అవుతారో ఆ టైం మాత్రమే చేయాలి. మధ్యలో ఆటంకాలు, ఊరు ప్రయాణం వచ్చిందండి, వెళ్ళాల్సి వచ్చింది, ఎలాంటి ఉపయోగం ఉండదు. మళ్ళీ దీన్ని మొదలుపెట్టి మళ్ళీ ఎండ్ వరకు చేయాలి. ఇలా ఏడు వారాలు చేస్తే మీరు ఏదైతే సమస్యలు ఉన్నాయో, బద్ధకము, అలాగే ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలకి కొంతమంది ఉంటే రాత్రి కూడా నిద్రపట్టడం లేదండి, ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల నిద్రపట్టడం లేదు, వాటికి మార్గాలు తెలుస్తాయి.
మన ప్రకృతి మనకి ఈ శక్తిని ఇస్తుంది. ఈ అద్భుతమైన దాల్చిన చెక్కని వాడుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతాం. మిత్రులారా, నేను అందుకే చెప్తుంటాను, ప్రతి పాయింట్ కూడా జాగ్రత్తగా వినండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఎందుకంటే మీకు నేను అన్ని సమస్యలకు కూడా సమాధానం చెప్పి ఉంటాను అనుకుంటున్నాను. ఇంకా మీరు వెతుకుతారు కదా, ఎతికే మిత్రులు ఉంటారు. నిజంగా వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఎవరైనా సరే మనకి ఎతికే మిత్రులు ఉన్నప్పుడే మనం ఇంకొంచెం జాగ్రత్తగా చేయగల చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మిత్రులారా, ఇవి కాపీ వీడియోలు కాదు, పుస్తకాల్లో ఉండేవి, తంత్ర గ్రంథాల్లో ఉన్న వీడియోలు కాబట్టి అర్థం చేసుకోండి. మీరందరూ కూడా నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు పేరు పేరు ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీకు మీ మనోవాంఛ నెరవేర్చాలని కోరుకుంటున్నాను. మిత్రులారా, బాగా గుర్తుంచుకోండి, మనం నిత్యం మన మనసులో ఎలాంటి స్థితిలో ఉన్నా భగవంతుని తలుచుకుంటూ ఉంటే, ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ తలుచుకుంటూ ఉంటే ఎలాంటి సమస్య నుంచైనా బయటపడటానికి అవకాశం ఉంటుంది. మన పూర్వీకులు ఇచ్చిన ఇలాంటి అద్భుతమైన శాస్త్రాన్ని మనం పాయింట్ వన్ పర్సెంట్ కూడా వాడుకోవడం లేదు. మనం ఎలా మూఢనమ్మకాలుగానో లేకపోతే అభద్రతా భావంతోనో వీటిని తక్కువ చేస్తుంటాం. ఎంతమంది ఇంట్లో పోపుల డబ్బా, పోపుల డబ్బాలో పది రూపాయలు పెట్టి చూడండి. పాత రోజుల్లో అమ్మమ్మలు పెట్టేవారు, వారి ఇంట్లో ధనం ఎప్పుడు నిలబడుతుంది. సుగంధ ద్రవ్యాలు అమ్మవారికి ఇష్టమైనవి, ఆ పరాదేవతకి ఇష్టమైనవి. మీరు ప్రయత్నం చేయండి, భయాలు వదిలేయండి. కొన్ని వస్తువుల గురించి అడుగుతున్నారు మిత్రులారా, నేను వస్తువులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామంటే వృత్తిపరంగా బిజీగా ఉండడం లేదు. నేను వృత్తి మానేసి అచ్చంగా మీకోసం నేను ఇందులోకి రావాలి. వ్యాపారం పెట్టిన తర్వాత ఎంతమంది కొంటారో తెలియదు, కానీ జెన్యున్ ప్రొడక్ట్ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, ఈరోజు ఈ ఉపాయం తెలుసుకుందాం. నెక్స్ట్ ఇంకొక ఉపాయాన్ని చేసుకునే ఉపాయాన్ని తెలుసుకోవడం ప్రయత్నించేద్దాం. మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.